జలమండలిలో గత ఐదు నెలలుగా జీతాలు రాని పరిస్థితి ఏర్పడ్డది. జలమండలితో పాటు రాష్ట్రంలో కూడా మీరు ఏజెన్సీలతోని ప్రభుత్వం కుమ్మెక్కయి మరొకసారి ఏజెన్సీలను తీసుకురావాలనే ప్రయత్నంలో భాగంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగనే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మా డేటా ఎంట్రీ ఆపరేటర్లను యాభై మందిని తీసేయడం జరిగింది, డిగ్రీ కాలేజీలో తీసేయడం జరిగింది. మీరు కనుక ఇదే ప్రజాప్రభుత్వం కనుక ఇలా పునరావృతం చేస్తే మాత్రం అతి తొందరలోనే మా ఉద్యోగాలు కోల్పోయినటువంటి మా మిత్రులందరినీ తీసుకొని, మా జీతాలను అందరూ తీసుకొని ఖచ్చితంగా ఢిల్లీ కేంద్రంగానే రాబోయే రోజుల్లో ఢిల్లీ కేంద్రంగానే రాష్ట్ర జేఏసీ ఆధ్వర్యంలో మాత్రం భారీ ఎత్తున రాహుల్ గాంధీ గారి ఇంటి దగ్గరనే మేము ధర్నా ఖచ్చితంగా నిర్వహిస్తాము. ఈరోజు మీరు గ్రిగ్ వర్కర్లకి ఇవాళ ప్రభు ప్రభుత్వ సంస్థల్లో, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి గ్రిగ్ వర్కర్లకు, జొమాటో, స్విగ్గీలో పనిచేస్తున్న వాళ్ళకేమో కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించి మినిమం జీతాలు ఇస్తుంటే, ఇలా మేము మీరు తీసుకొచ్చిన ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మాకు ఐదు నెలలు జీతాలు ఇవ్వకపోతే, ఇలా మాకు ఉద్యోగ భద్రత లేకుండా ఉద్యోగాలు తీసేస్తా అంటే మేము ఏ విధంగా బతకగలుగుతామని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అలాగే మీరు తక్షణమే కనుక ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగాన్ని పోయిన వాళ్ళందరినీ కనుక తక్షణమే కనుక మళ్ళీ ఫైల్ రిమూవ్ చేసి మళ్ళీ ఫైల్ పెట్టి వాళ్ళని తీసుకోకపోతే మాత్రం దానికి తగిన చర్యలు మాత్రం తొందరలోనే ప్రజాప్రభుత్వం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఇప్పుడు పెండింగ్ ఉన్న జీతాలు ఐదు నెలల జీతాలని తక్షణమే కనుక ఈ వారం పది రోజుల్లో రిలీజ్ చేయకపోతే మాత్రం దాని పరిణామాలు కూడా తొందరలోనే ఉంటాయని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పుడు ప్రజాప్రభుత్వం పేరు పెట్టి రకరకాల వాళ్ళకి అన్ని చేస్తారు, కానీ మాలాంటి చిన్న ఉద్యోగస్తులను మాత్రం ఇప్పటి వరకు మీరు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు. ఇవాళ స్కూళ్ళు ఓపెన్ అయినాయి, రెండు నెలలు అయింది స్కూల్ ఓపెన్ చేసి, మేము బస్ ఫీజు, స్కూల్ ఫీజులు కట్టలేక, ఇంటి కిరాయిలు కట్టలేక ఇవాళ మా తోటి ఉద్యోగస్తులు అందరం కూడా మేము ఆర్థిక బాధలతో అమలవుతా ఉన్నాం. ఈ చర్యల్ని కనుక మీరు వారం రోజుల్లో పునరావృతం కాకపోతే ఖచ్చితంగా ఢిల్లీ కేంద్రంగా రాహుల్ గాంధీ గారి ఇంటి ముందే రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఇంటి ముందు కూర్చొని మా సమస్యను ఢిల్లీలో తేల్చుకుంటామని చెప్పి నేను ఈ మీడియా ద్వారా ప్రజాప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను నేను.